అందరికీ శుభోదయం అండి. ఈ రోజున ఉసిరి చెట్ల దగ్గర నుంచి కాయలు తీసుకురావడం, వాటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టి పచ్చడి పెట్టడం అనేది చేశాము. కానీ ఉసిరిక చెట్ల నుంచి ఎలా కాయలు తీసుకొచ్చాము, ఆ ప్రాసెస్ అంతా మీరు కూడా చూడండి. ఇవి ఉసిరి చెట్లు ఎంత పెద్దగా ఎదిగిపోయినాయి. అక్కడ చూడండి, ఆ చిటారు కొమ్మన అక్కడ ఉన్నాయి కాయలు. ఈ కింద కింద ఎక్కడ కొంచెం తక్కువగా ఉన్నాయన్నమాట. గుత్తులు గుత్తులుగా పైన అంత చిటారు కొమ్మన పైన ఉన్నాయి. దానికి రెండు కర్రలు పోటీ కట్టి మా తమ్ముడు నిన్న కొట్టాడు. అది ఆ కాయలు పైన కొట్టినప్పుడు కింద ఉసిరిక వర్షంలాగా పడ్డాయండి. అది ఎంత కన్నుల పండుగగా ఉందంటే చూడటానికి. కొట్టడం కష్టమే అయినా పాపం కొట్టాడు చాలా. కానీ చూసిన ఈ దృశ్యం మాత్రం రికార్డ్ చేద్దామని రికార్డ్ చేశాము. మన వాన పడితే పెద్ద పెద్ద వడగళ్ళ వాన పడినట్టుగా ఇది ఉసిరికాయల వాన అని అనిపించింది అనమాట. ఉసిరిక వాన అని అంత బాగా అనిపించింది చూడటానికి. ఇంకా చూడండి ఎలా పడుతున్నాయో, అచ్చంగా వడగళ్ళ వాన ఎలా శబ్దం చేస్తూ ఎలా పడతాయో అట్లా పడ్డాయండి. ఇక్కడ మూడు రకాల ఉసిరికాయలు ఉన్నాయి ఉసిరి చెట్లు. ఒకటేమో రాచ ఉసిరి, ఒకటేమో దేశవాళీ ఉసిరికాయలు మీడియం సైజుగా ఉంటాయి. మూడోదేమో కొంచెం హైబ్రిడ్ కాయల్లాగా ఉంటాయి అన్నమాట, పెద్ద ఉసిరికాయల్లాగా ఉంటాయి. అలా మూడు చెట్లు, మూడు రకాల చెట్లు ఉన్నాయన్నమాట. ఇది ఒక్క మందు కూడా లేకుండా చాలా మన ఆర్గానిక్ ఉసిరికాయలు అన్నమాట. ఈ ఉసిరికాయలు కూడా very rich in C vitamin and చాలా చాలా ఔషధ గుణాలు కలిగిన ఉసిరికాయలు, అంటే ఔషధ గుణాలు కలిగిన కాయలండి ఇవి. ఉసిరిక ఫలం అంటే మన అమృత ఫలం అని చెప్తారు. అంటే అమృతం తాగితే ఆరోగ్యానికి అసలు ఇక ఢోకా లేదు అంటారు కదా. అట్లాగా రోజు మనం ఉసిరికాయ మొదటి ముద్దలో ఉసిరికాయ తింటే కూడా ఉసిరికాయ పచ్చడి అన్నం ఆరోగ్యానికి ఎంతో మంచిదని చెప్తారు. ఈ చెట్ల నుంచి తీసుకొచ్చిన కాయలు, ఇలా కొట్టిన కాయలన్నీ కింద ఈ పట్టాల మీద పడ్డాయండి. అంటే మరీ నేల మీద పడకుండా పట్టాలు కట్టారు, పట్టాలు వేశారు, వాటి మీద పడ్డ కాయలు.
ఇవి ఆర్గానిక్ కాయలు, ఏ మందులు లేకుండా వచ్చినవి, ఎంతో శ్రేష్టమండి పచ్చడికి. ఇవి మేము తీసుకొచ్చి శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టి అవి ఉసిరికాయలు మగ్గబెట్టి చక్కగా ఉప్పు కారం వేసి పెట్టానండి. నేను లాస్ట్ టైము నేను చేసిన వీడియోలో ఇవి ఉసిరికాయలు మగ్గబెట్టి ఉప్పు పసుపు కలిపి నిల్వ చేసుకునే విధానం అని చెప్పి చెప్పాను. ఆ పచ్చడి రోటి పచ్చడిలాగా తిరగమాత వేయించి చేసుకుంటారు చూడండి, దానికి అది చాలా బాగుంటుంది. సో ఉసిరికాయలు వచ్చినప్పుడు మనం డిఫరెంట్ ఫామ్స్లో నిల్వ చేసుకోవచ్చండి. అదొక విధానం, ఉప్పు పసుపు కలిపి పెట్టే విధానం. ఇవి కూడా ఉసిరికాయలు మగ్గబెట్టి కారం కలిపి పెడతామండి. ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంత పచ్చడి తీసుకుని దానిలో మెంతిపిండి కానీ లేకపోతే ఆవు పిండి కానీ ఏది కలిపితే దాని టేస్ట్ అలా ఉంటుందండి. కలిపి తిరగమాత పెడతారు. ఆవపిండి అయితే తిరగమాత పెట్టక్కర్లేదండి, మెంతిపిండి అయితేనే తిరగమాత పెడతారు. మాగాయలాగా అలా బాగుంటుందన్నమాట. ఇన్ని ఔషధ గుణాలు ఉన్న ఈ ఉసిరికాయల్ని ఇలా ప్రిజర్వ్ చేసుకుని ఇలా తినడం అనేది చాలా బాగుంటుందండి. Thank you very much for watching my video. Please like and subscribe. Thank you.